Ayyappa స్వామి వారి దీక్షా సమయంలో భార్య చేయకూడని పనులు ఏంటి? మరి భర్త అయ్యప్ప దీక్షలో ఉంటే భార్య కూడా ఎంతో గొప్ప బాధ్యత ఉంటుంది. భర్త కంటే అయ్యప్ప స్వామి దీక్షలో భార్య యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఇంట్లో ఒకరు మాల వేసుకున్నారు అంటే సాక్షాత్ శ్రీ అయ్యప్ప స్వామి వారు మన ఇంట్లో ఉన్నట్లే. దీక్ష అనేది కేవలం ఒక ఆచార విధానమే కాదు, ఇది ఒక భక్తి యాత్ర, ఒక సత్ప్రవర్తన కూడే సాంప్రదాయ జీవన విధానం. కాబట్టి దీంట్లో భార్య చాలా రకాలైనటువంటి చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా మొదటిది భక్తితో కూడిన సహకారం. అదేంటంటే భర్త ఈ పవిత్రమైన దీక్షలో ఉన్నప్పుడు భార్యకు ప్రధానమైనటువంటి బాధ్యత అతనికి పూర్తిగా సహకారం అందించడమే. అది పూజా విధులు, భోజన సమయాలు మరియు ఆయన నియమాలను గౌరవించడం ద్వారా భార్య అతనికి మద్దతుగా నిలబడాలి. అందుకనే పూజా విధులు, భోజన సమయాలు, ఆయన నియమాలు మొత్తం కూడా గౌరవించాలి. ఇక రెండవది, వాకిలి శుభ్రంగా ఉంచాలి. ఆయన నిద్రలేవకాటానికి ముందే భార్య ఇల్లు వాకిలి మొత్తం కూడా శుభ్రపరచడం, పవిత్రమైన వాతావరణం సృష్టించడం అనేది చాలా ముఖ్యమైనది. ఇది స్వామివారి కోసము శుభ్రతని పరిరక్షించుకోవడం కాకుండా భక్తి భావాన్ని ప్రోత్సహిస్తుంది. ఇక మూడవది సాత్విక భోజనం. భర్త అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు ఆయన సిద్ధం చేసేటువంటి ఆహారం, ఆయనకి సిద్ధం చేసే ఆహారం సాత్వికమైన విధంగా ఉండాలి. మసాలాలు మరియు నిషిద్ధ ఆహారాల్ని వాడకూడదు. మంచి శుద్ధమైన పదార్థాలతో భోజనం సిద్ధం చేయడం ద్వారా ఆహారంలో శుద్ధి కల్పిస్తుంది. ఇక నాలుగవది నిష్ఠతను మనం ప్రోత్సహించడం. ఇంట్లో ఇతర సభ్యులు కూడా భక్తి నియమాలతో ఉండేలా చూసుకోవడం భార్య బాధ్యత. స్వామి కోసం తగిన విధంగా పూజలు చేయడం, భక్తి వాతావరణం నెలకొల్పడం ద్వారా ఇతరులకు కూడా నిష్టమైనటువంటి విధానం వాళ్ళు కల్పించాలి. ఇక ఐదవది ఆధ్యాత్మిక ప్రేరణ. భార్యాభర్తకు ఆధ్యాత్మిక ప్రేరణ ఎక్కువ ఉండాలి. ఆయన చేసేటువంటి భక్తి కృషికి సహాయం అందిస్తూ ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసుకోవాలి. ఇది కేవలం శారీరక సహకారమే కాదు, మానసికంగా ఆధ్యాత్మికంగా కూడా సహాయం పడడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. అంతవరకే కానీ ఇంతకుముందు బాగా తాగేవాడు మరే అనేటువంటి వాక్యాలు కానీ, తిట్టడం కానీ, కొడుకులు కూడా తండ్రులు కొడుకుల్ని అనకూడదు. సాక్షాత్ స్వామివారు అక్కడ.